మదనపల్లి జిల్లా ఏర్పాటు విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును ysrcp మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి, ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ తీవ్రంగా ఖండించారు. దేశ చరిత్రలోనే ఒక పార్లమెంట్ స్థానాన్ని నాలుగు జిల్లాలుగా విభజించిన దాఖలాలు ఎక్కడా లేవని వారు మండిపడ్డారు. మదనపల్లి జిల్లా అన్నది స్థానికుల సెంటిమెంట్ అని, జిల్లా పేరు విషయంలో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాయచోటి తరహాలోనే మదనపల్లికి అన్యాయం జరుగుతోందేమోనని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ మేము chandrababu నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని రెండు మూడు విషయాలు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మదనపల్లి జిల్లాను ప్రకటించడం అనేది ఒకసారి స్వాగతిస్తూనే మేము ఎందుకు మదనపల్లి జిల్లా అని పేరును ప్రకటించలేదు? అన్నమయ్యను ప్రకటించడము ఒకవేళ ఆ వాగ్గేయకారుడు ఆయన మేము అవమానించాలని కాదు, ఆ జిల్లాను మేము కావాలంటే అట్లాగే పెట్టి మాకు మదనపల్లి జిల్లాను ప్రకటించింటే బాగుంటుందని మా అభిప్రాయం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇదేదో జిల్లాను ప్రకటించేసేసి ఏదో రాయచోటి నుంచి బోర్డు ఇక్కడ పెట్టి బోర్డు మార్చేశారు. ఈరోజు బోర్డు మార్చేసి బోర్డు మార్చేసి చేతులు దులుపుకోవడమేనా? ఇక్కడ ఏమైనా కార్యాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏమైనా డెవలప్ చేసేదానికి కార్యాచరణ ఏమైనా జరిగిందా? రాయచోట్లో వన్ అండ్ హాఫ్ ఇయర్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడలో అది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయినా ఎప్పుడు అప్పుడు ముందు జగన్ ప్రభుత్వంలో ఏం డెవలప్మెంట్ జరిగిందో అంత తప్ప ఒక ఇంచు డెవలప్మెంట్ జరగలే రాయచోటి. అలాగే గాలికి వదిలేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. చూస్తుంటే వాలకం చూస్తుంటే ఇంతవరకు ఏమాత్రం కదలికలు లేవు దాని మీద.
అందరూ సజెస్ట్ చేసి జియోగ్రఫికల్ కండిషన్స్ వలన మా రాయచోటి సెంటర్లో వస్తుంది కాబట్టి జల్ దానికి ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పుడు రాయచోటిని జిల్లాగా ప్రకటించడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి మేము వచ్చేదిలో మళ్ళీ జిల్లాలు మారుస్తాము, రాజంపేటకు పోతే chandrababu నాయుడు గారు రాజంపేట జిల్లా ఇస్తామన్నారు, మదనపల్లికి పోతే మదనపల్లికి ఇస్తామన్నారు, అదే రాయచోటికి పోతే రాయచోటిలో జిల్లా మేము మార్చము, యాజ్ it ఈస్గా జిల్లా అట్లే ఉంటుంది అని కూడా చెప్పారు. ఆ రకంగా టోటల్ ఓవరాల్గా ఆయన వర్షన్లోనే కన్ఫ్యూజన్ ఉంది, టోటల్ కన్ఫ్యూజ్డ్గా ఆయన యాక్షన్ తీసుకున్నాడు. సరే, అట్లా కూడా మదనపల్లి జిల్లా ఇచ్చినారు, మేము ఒప్పుకుంటాం. ఒక కో అత్త ఏం కోరుకుంటుంది, కోడలకు మగపిల్ల మగపిల్లోడు పుట్టల్లా అని కోరుకుంటుంది, వాస్తవమే, ఖచ్చితంగా కోరుకుంటుంది. కోరుకుంటూ ఆ మగపిల్లోడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటుంది. ఒక ఆరోగ్యం లేని మగపిల్లోని కొట్టేసి బాధపడతా ఉంటే ఏ రకంగా ఉంటుంది? ఈరోజు మీరు జిల్లా ఇచ్చారు, ఏ రకంగా ఏమి